హాయ్ అండి అందరికీ. మన షాప్లోకి అయితే మంచి మంచి ప్లెయిన్ సారీస్ అయితే తీసుకొచ్చిన చూసేయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. జార్జెట్ క్లాత్ చాలా సూపర్గా ఉంది. మంచి మంచి కలర్స్ వచ్చినాయి. కావాలనుకునేవారు మన షాప్కి వచ్చేయండి. ఎంత బాగుందో క్లాత్ అయితే, చాలా వెరైటీస్ వచ్చినాయి. Plain sari only two fifty మాత్రమే, వితౌట్ బ్లౌజు. చాలా చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే, ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయండి క్వాలిటీ అయితే. ఎందుకంటే ఈ మధ్య ప్లెయిన్ శారీస్ తీసుకుంటే కినారు అంచు ఉంటుంది కదా, అంతా డ్యామేజ్ డ్యామేజ్ వస్తుంది. ఇదైతే అసలు ఎంత ఎక్సలెంట్ ఉందో, ఇక్కడ కూడా ఒక పువ్వు కూడా వెళ్ళింది లేదు. కినారు కూడా చాలా బాగా వచ్చింది. ఎంత కాస్ట్ పెట్టినా కూడా కినారు అయితే బాగా రావట్లేదు. దానివల్ల చాలా చీరలు పక్కకు పెడతాము కినారు అంత పోగులు వెళ్ళడం వల్ల. ఇదైతే మనకు టూ ఫిఫ్టీలోనే మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన షాప్లో. కావాలనుకునేవారు తప్పకుండా మన షాప్లోకి అయితే వచ్చేయండి. ఎంత బాగుందో green colour, green, yellow, pink, blue చాలా చాలా బాగున్నాయి. ఇందులోనే చాలా వెరైటీస్ వచ్చినాయి, డిజైన్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఎల్లో అయితే సూపర్, ఏ కలర్కు ఆ కలర్ కాంబినేషన్తో చాలా బాగా డిజైన్ వచ్చింది. వచ్చేయండి మన షాప్కి. మీకు నచ్చాయని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయండి. చూసేయండి మన సారీస్, వచ్చేయండి మన షాప్కి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చాయని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా.